ఇక్కడనేమో చిన్నపిల్లల బట్టలు 21st డేకు లేకపోతే 5 ఇయర్స్ 6 ఇయర్స్ అట్లా. అంటే రెగ్యులర్గా ఏం పోవు, అప్పుడప్పుడు పోతే కానీ పల్లెటూరు అప్పుడప్పుడు వీలు ఉన్నప్పుడు తీసుకుపోతారు కొంతమంది. దసరా అప్పుడు అయితే కొంచెం మంచిగా అయితే గిరాకీ. ఫాల్స్ లైన్స్ రెగ్యులర్ పోతాయి చెప్పిన కదా మీకు నేను. ఇక్కడైతే నేను మిషన్ కుడతా.
దుమ్ము పడకుండా ఉండడానికి అట్లా కట్టినాం అది చీర.
ఇవి ఎందుకంటే ఇవి కేసీఆర్ ఇచ్చిన చీరలు దుమ్ము పడుతుంది బాగా, రోడ్డుకుంది కదా మస్తు చాలా దుమ్ము పడుతుంది అని అందుకే దుమ్ము పడకుండా అని ఇవి నేను కుట్టి వేసిన దండా లెక్కల. ఇంకా చీరలు పెడతా మామూలుగా డైలీ యూజ్ చీరలు కట్టుకుంటారు కదా, డైలీ యూజ్కి కొన్ని డబ్బాలలో అంటే కొన్ని దసరా అప్పుడు అయితే ఎక్కువ మాలు తెస్తా. పట్టు చీరలు ఇట్లా 1000, 1500, 2000 దాకా వేస్తాను అంతే. 2000కి ఎక్కువ ఏం తేను, అంటే ఇక్కడ తీసుకోరు అందుకనే.
హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు అయితే వంటకాలు లేదు, మరి ఏడెందుకున్నావు, ఏం కదా, ఏం వీడియో అక్క అని అనుకోవచ్చు. అయితే నేను పని బంద్ చేసి అంటే నేను ఇంతకుముందు ఏం పని చేశాను అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తాను. ఇంతకుముందు అయితే మా నాన్నగారు పుట్ట ముందుకైతే ఫస్ట్ నేను బీడీలు చేశాను. బీడీలు బంద్ చేసి తర్వాత నెక్స్ట్ షాపు మిషన్ కుట్టిన. తర్వాత ఏం చేసిన అంటే మళ్ళీ మిషన్ కుట్టుకుంటా అవి అందరు లైనింగ్లు ఫాళ్ళు అడిగారు, లైనింగ్ ఫాల్ తెచ్చిన. తర్వాత మళ్ళీ కొంతమంది వేసినట్టు చీరలు అడిగారు, అప్పుడు ఈ చీరలు తెచ్చిన. నేను అప్పుడు ఇంతకుముందు చేసే పని అయితే ఏంటంటే నేను మిషన్ కుట్టుకుంటూ షాప్ చూసుకుంటూ చీరల బిజినెస్ అంటే చీరలు, సన్న చీరలు, లైనింగ్లు, ఫాళ్ళు. మిషన్ కుట్టేదాన్ని కాబట్టి ఖచ్చితంగా లైనింగ్లు ఫాళ్ళు నా దగ్గరనే వచ్చు. ఎందుకంటే చీర కొనుక్కొని వచ్చేవాళ్ళు దింగాల్సి లైనింగ్ వేయి, మళ్ళీ దింగాల్సి ఫాల్ వేయని అనేవాళ్ళు. నాకు పీకో మిషన్ కూడా ఉంది. ఇప్పుడు మామూలుగా మీరు ఉత్తప్పుడే చూసి అయితే ఈ మిషన్ నాకు పీకో మిషన్ కూడా తెచ్చుకున్నా. ఈ మిషన్ ఏమో 5500, పీకో మిషన్ కూడా 5500 ఒక గడ్డకే. ఇదేమో స్టాండ్కు మిషన్ కలిపి 5500 తీసుకున్నారు సుమిత్ కంపెనీ. తర్వాత అదేమో మనది రాయల్ పీకో మిషన్ ఏమో రాయల్. నా దగ్గర రెండు ఉన్నాయి కాబట్టి పీకో మళ్ళీ బ్లౌజులు కుట్టేదాన్ని కాబట్టి నేను ఫస్ట్ స్టార్టింగ్ అట్లా తెచ్చి తర్వాత కొన్ని సన్న చీరలు తెచ్చి ఇంకా అట్లా బిజినెస్ చేసేదాన్ని. ఇంకోటి ఏంటంటే ఇది నిజమా కాదా మీకు తెలవాలంటే మేము శ్రద్ధ మంతన ఛానల్లో ఏంటంటే మా షాప్ టూర్ తీసినాము. ఇంకా చెప్పాలంటే షాప్ టూర్ అయితే తీసినాము. ఆ వీడియోని అయితే కామెంట్ బాక్స్లో అన్నా లేదంటే డిస్క్రిప్షన్లో అన్నా లింక్ ఇస్తాం చూడుర్రి. మా షాప్ అప్పుడు కింద ఎట్లుండేది, మేము బ్యాక్ సైడ్ ఎట్లా మిషన్ కుట్టేదాన్ని, అసలు ఏమేమి చీరలు అమ్మేదాన్ని అప్పుడు అన్నీ తీసినాము. అది 25 నిమిషాల వీడియో ఉంది, అలా మంచిగా ఉంది చూడుర్రి. ఈ మధ్యలో మొత్తము మా చిన్నోడు పుట్టి నుంచి షాప్ బంద్ చేసినాం కాబట్టి అంతా మేము పైన ఉండుట్లా అంత వీడియోలలో అయితే అదే అట్లే కనిపిస్తుంది. మేము అంటే ఈయనే చూస్తారు మీరు, మా ప్రపంచమే ఈ రెండు రూములు. కానీ అయితే మా ప్రపంచం వేరే, కిందనే ఉండేవాళ్ళం. ఇక మా చిన్నోడు కాబట్టి వాడిని చూసుకుంటూ లేకపోవడం వల్ల మేము పైన ఉండాల్సి వస్తుంది. మేము పని బంద్ చేసుకొని మరి, ఎందుకంటే వాడిని పట్టుకుంటూ ఉంటే కనీసం నేను ఒక C-సెక్షన్ అయింది కాబట్టి 6 నెలల దాకా మిషన్ కుట్టొద్దు, 6 నెలల తర్వాత కుట్టేదాన్ని. కానీ మనం పట్టుకుంటూ లేకపోవడం వల్ల నేను మా చిన్నోడిని పట్టుకుని పైనే ఉండాల్సి వచ్చింది.
ఇప్పుడు ఏంటంటే కొంచెం పెద్దోడు అయిండు, 2 ఇయర్స్. ఈ మంత్ 30కి, ఆగస్ట్ 30కి మా చిన్నోని బర్త్డే. కాబట్టి ఇప్పటికీ నేను ఖాళీగానే ఉంటున్నా కానీ మంత నాది నాకేటో అనిపిస్తుంది. ఇన్కమ్ ఏం లేదు, ఇన్కమ్ ఏం లేదు. పైన కుడుతున్నా కానీ పైన కుడితే ఎవరికి తెలియట్లేదు అని చెప్పి మొన్న అయితే షాపు కింద క్లీన్ చేసింది, మేము మళ్ళీ రీఓపెన్ చేస్తామని చెప్పిన కదా. ఈ షాప్ అయితే మొత్తం క్లీన్ చేసినాము, అంటే తుడిపినాము, ఇంకా కడగలేదు, ఇంకా కడగాలి. అది కడిగి కొంచెం పెయింట్ వేయాలి, ఎందుకంటే అది ఒక 15 సంవత్సరాలు అవుతుంది కింద పెయింట్ వేయక, షాప్ కట్టినప్పుడు వేయచ్చు. కాబట్టి కొంచెం వైట్ పెయింట్ వేసి ఇక అప్పుడైతే వెనక రూమ్లో వేసుకున్నాను. సేమ్ ఇట్లా రెండు రూములు ఉంటాయి ఆడ, కింద రూమ్ ఇక్కడ ఏమంటే ముందు రూమ్లో ఏమో షాప్ ఉండేది, వెనక రూములో ఏమో నేను కిరాణా షాపు, ముందటి రూమ్లో ఏమో కిరాణా షాప్ ఉండేది. అది మా పెళ్ళి కాక ముందుకే పెట్టిరు. పెళ్ళి అయినాక మాకు మేము డివైడ్ అయినప్పుడు మేము తీసుకున్నాం, పైసలు కట్టి మేము తీసుకున్నాము. తర్వాత ఏంటంటే వెనక సైడ్ నేను మిషన్ కుట్టుకుంటా బట్టల షాప్ పెట్టుకున్నాను. అటు సైడ్ వెనక రూమ్ కూడా అటు సెటర్ ఎక్కించినాం. మళ్ళీ అటు రోడ్ ఉంటుంది, మాకు ఇటు రోడ్ ఉంటుంది, ముందుకు వెనకకు ఉంటుంది. ఈ పైన కట్టినప్పుడు వెనక రూమ్ కూడా దిడ్డి కొట్టి అటు అంటే ఈ గిరాకీ ఈ గిరాకీ ఉండాలి, ఆ గిరాకీ ఆ గిరాకీ ఉండాలి, డిస్టర్బెన్స్ అయితే ఇటుకలు అయితే పోనీకి రాదని చెప్పి మళ్ళీ వెనక రూమ్లో అంటే కింద కింద ముచ్చట చెప్తాను నేను, అట్లా చేసేదాన్ని. ఇక మళ్ళీ 2 ఇయర్స్కి అయితే మొత్తం బంద్ చేసిన కదా, మళ్ళీ ఇప్పుడు రీఓపెన్ చేద్దాం అనుకుంటున్నా. అంటే కిరాణా షాప్ ఏం పెట్టాము, కిరాణా షాప్ అయితే తీసేసినాము. మళ్ళీ మేము బంద్ చేసినాక ఒక ఇద్దరు పెట్టిరు, ఇక వాళ్ళకు మళ్ళీ మాకు గిరాకీ అంత తక్కువ తక్కువనే వస్తుంది. మేము బంద్ చేసినప్పుడు కూడా కొంచెం కొంచెం వచ్చింది, అంతగానం ఇన్కమ్ ఎక్కువ ఏం లేకుండే కిరాణా షాప్లో. ఎందుకంటే మామూలుగా సూపర్ మార్కెట్లు మా ఊరు పక్కన హైమనగర్ ఉంటుంది 2 కిలోమీటర్స్, ఆడ పెట్టడం వల్ల కిరాణా షాప్ అంత అంత మాత్రం అమ్మేది. కానీ నేను మిషన్ కుట్టుకుంటా కిరాణా షాప్ చూసుకుంది కాబట్టి కొంచెం మేనేజ్ అయ్యేది. కానీ ఇప్పుడైతే కిరాణా షాప్ పెట్టే ఉద్దేశం అయితే లేదు. ఒక కేవలం ఏం చేద్దాం అనుకున్నా అంటే మళ్ళీ పాత బిజినెస్ అంటే నేను మిషన్ కుట్టుకుంటా బట్టలు అమ్ముదాం అనుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు రాఖీ సీజన్ వస్తుంది, తర్వాత దసరా వస్తుంది. అప్పుడు రాఖీ సీజన్ అప్పుడైతే సన్న చీరలు ఏది మా ఊరు పల్లెటూరు కాబట్టి ఎక్కువ రేటు కాకుండా ఒక 400, 500, 300, 450 గిట్ట పోయేది. ఆ మాత్రం అంటే రాఖీ పున్నానికి. ఈ దసరాకైతే కొంచెం పట్టు చీరలు 1500, 2000 అట్లా కూడా పోయేది. ఆ విధంగా కూడా అప్పుడు తెచ్చేదాన్ని. ఇక మళ్ళీ ఇప్పుడు ఎందుకో ఇక మళ్ళీ వస్తుంది, మళ్ళీ ఎన్ని రోజులు ఉన్న పైన అవుతుంది, ఇన్కమ్ ఏం లేదు, మరి తెచ్చుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇక మళ్ళీ ఇంకోటి ఏంటంటే బట్టల బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము మాది. మళ్ళీ ఇంకో ముచ్చట ఎందుకు మరి మీరు పెట్టుకుంటా అనుకుంటారు, మళ్ళీ యూట్యూబ్లో ఎందుకు ఇట్లా చేసుకుంటారు అంటే మాకు ఆల్రెడీ షాప్ ఉంది కదా, తెలుసు కదా చాలా మందికి అయితే మన సబ్స్క్రైబర్స్కు, ఇక కొత్త వాళ్ళకు చెప్తున్నా, మాకైతే ఆల్రెడీ బట్టల షాప్ ఉంది. బావ ఇట్లా పోయేస్తారు. అది మా ఒక్కళ్ళు ఏం కాదు, పార్ట్నర్లో పెట్టిర్రు, బావున్ను బావల ఫ్రెండ్స్,
మెల్లగా మెల్లగా మాట్లాడు, మంచి ప్రశాంతంగా మాట్లాడు, అంతా వణుకుతున్నావు ఎందుకు?
బావుండు బావుల ఫ్రెండ్స్ కాబట్టి బావ అయితే రోజు పోయేస్తాడు. అప్పుడు స్కూల్కి పోయేవాళ్ళు.
అంత టెన్షన్ పడకు, మెల్లగా మాట్లాడు, జర టెన్షన్ పడుతుంది, బాగా టెన్షన్ పడుతుంది. ఇదివరకు బట్టలే జర మళ్ళీ తీసుకొచ్చాము కాబట్టి సేల్ అయితే లేదా అని చెప్పి టెన్షన్ పడుతుంది. ఏదో కొన్ని కొన్ని పోతాయి ఎట్లయినా చెప్పి మళ్ళా ఇంకా అనుకున్నది ఏంటంటే ఇట్లా ఇప్పుడు మనకు యూట్యూబ్ ద్వారా కూడా కొంచెం ఇట్లా ఆన్లైన్లో సెండ్ చేద్దామని అని కూడా ఉద్దేశం ఉన్నది.
మేము అప్పుడు మాకు షాప్ ఓపెన్ చేసింది అది పెట్టేటప్పుడు అక్క ఆన్లైన్, మేము మా చిన్నోనికి బట్టలు ఇవి తెచ్చిన, లేదంటే మా శ్రద్ధకు బట్టలు ఇవి తెచ్చినప్పుడు అక్క ఆన్లైన్లో పెట్టుర్రి మంచిగా డెలివరీ అవుతుంది ఇట్లా చాలా మంది ఇప్పటికి కూడా పెడతారు.
అయితే అప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లు ఉన్నది, ఆగమాగం అవుతుంది, డెలివరీ అవుతుంది కాదు. అయితే మేము షాపు ఓపెన్ చేసినప్పుడు కొత్తలా కొన్ని రోజుల తర్వాత అక్కడ టాప్స్ కానీ నైటీలు కానీ అవి చూపించినాము, అవి కొన్ని అవి కూడా చూపించినాము. అప్పుడు మీరు ఆన్లైన్లో సెండ్ పంపించవచ్చు కదా, మేము తీసుకుంటాము, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి, ఎట్లా ఆర్డర్ చేసుకోవాలి అని అడిగిర్రు చాలామంది. కానీ అప్పటికి ఇప్పుడు కూడా అడుగుతున్నారు ఆ షాప్లో వాటికి.
ఇప్పుడు కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి,
కానీ వాటి గురించి మేము ఇప్పుడు ఆన్లైన్ డెలివరీ గురించి, ఇప్పుడు కొరియర్ సర్వీస్ గురించి అంత డీటెయిల్స్ మాకు తెలియదు.
తెలియదు.
మళ్ళీ ఒకటి అప్పుడు పంపిద్దామా లేదా, స్టాకు ఎక్కువ కొంచెం కొంచెం తీసుకొచ్చాం అన్నట్టు, అప్పుడు పంపిద్దామా లేదా అని కన్ఫ్యూజన్ ఉన్నాము. దాని గురించి తెలుసుకోక కొంచెం డిలే అయింది. కానీ ఇప్పుడు అనుకుంటున్నాం ఏంటంటే ఇప్పుడు వీటితో పాటు వీటిని కూడా మేము సెండ్ చేద్దామని చెప్పి ఆలోచనలు ఉన్నాము. ఫస్ట్ అయితే ఈ చీరల గురించి ఇప్పుడు ట్రై చేస్తున్నాము. ఆన్లైన్ గురించి ఇప్పుడు ఈ పార్సల్ సర్వీస్ గురించి దాని గురించి కూడా కంప్లీట్గా తెలుసుకున్నాను నేను. ఒక 3-4 రోజుల నుంచి తిరిగిన దాని గురించి కూడా. ఒకవేళ మీరు ఓకే అంటే మీరు సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఎట్లయినా మీరు మన సబ్స్క్రైబర్స్ అందరు మీరు అంతా చూస్తారు కాబట్టి దాని ద్వారా ఎట్లా మీరు సపోర్ట్ చేస్తా అంటే మేము ఇట్లా ఆన్లైన్లో కూడా సర్వీస్ చేద్దామని అనే ఉద్దేశం ఉన్నది. కింద షాప్తో పాటు ఒక
ఎందుకంటే మాకు ఆడ షాప్ ఉంది కాబట్టి ఇక అది ఎట్లయినా ఇది రెండు మేనేజ్ అవుతాయి అని చెప్పి. అంతకుముందు ఒక్కటే పిల్లల డ్రెస్సులు, టాప్స్, ఫీడింగ్ టాప్స్, లేదంటే నైటీస్ ఇట్లా అడిగినామంట మెయిన్.
అట్లా.
అప్పుడు అక్క ఇట్లా కొరియర్ చేస్తారా లేకపోతే క్యాష్ ఆన్ డెలివరీ అని నేను ఇట్లా తెచ్చుకున్నాను, నేను షార్ట్ పెడితే దాని కింద మా అక్క మాకు కూడా పంపించండి మీ అని తక్కువ రేటు ఉన్నాయని అట్లా అప్పుడు అనేవాళ్ళు. ఇక కానీ అప్పుడు అంత మా చిన్నోడు ఏబట్టి మళ్ళీ ప్యాకింగ్ అది ఇదంతా మళ్ళీ ఇంకోటి కొరియర్ సర్వీస్ గురించి అప్పుడు తెలుసుకోలేదు, అట్లా కూడా అయింది. ఇక మొత్తానికి మళ్ళీ ఇప్పుడు కదా ఇక అన్ని పక్కన కూర్చోబెడితే ఒకవేళ ఓకే అయితే చీరలు, లేదంటే చిన్నపిల్లల డ్రెస్సులు, మా శ్రద్ధకు డైలీ యూజ్ టీ షర్ట్స్, shorts ఇట్లా, లేకపోతే టాప్స్ వీలైతే ఇట్లా అన్ని పెడదాం అనుకుంటున్నాము. ఇప్పుడు ప్రజెంట్లో అయితే చీరలు అంటే చీరలు అయితే కొన్ని తెచ్చినా నేను రేట్లు ఇప్పుడు అంటే చూపిస్తాను మీకు. ఒకవేళ ఆన్లైన్లో డెలివరీ అంతేనా అట్లా చూపిస్తాను మేము తెచ్చినాయి
ఇప్పుడు తీసుకొచ్చింది అయితే ఈ రోజు తీసుకొచ్చాం స్టాక్ ఇది.
ఈరోజు తెచ్చి.
పండుగలు వస్తున్నాయి కాబట్టి ఇంట్లో ఊర్లో కూడా ఊర్లో అడుగుతూ ఉంటారు కొందరు, కొనుక్కుంటారు. అంతకుముందు షాప్ నడిపించిన వాళ్ళమే కదా, కొంచెం ఆ ధైర్యంతోనే తీసుకొచ్చాం, నడిపిస్తామనే ధైర్యంతోనే.
రాఖీ పౌర్ణమి సన్న చీరలు ఖచ్చితంగా పోవు, పెద్దవి పోవు అని మా ఊరు పల్లెటూరు చెప్తున్నారు. సన్న చీరలు ఖచ్చితంగా పోవు. కొన్ని సన్న చీరలు తెచ్చిన, ఇప్పుడు అన్ని రకాలు తెచ్చిన, సన్న చీరలు తెచ్చిన, కొంచెం ఫ్యాన్సీ మోడల్ తెచ్చిన, కొన్ని పట్టు చీరలు తెచ్చిన, కొన్ని మగ్గం వర్క్. ఇంకోటి చెప్పాలంటే మగ్గం వర్క్ బ్లౌజ్. అంటే నేను కాస్ట్ ఇప్పుడు ఏం చెప్పాను, ఎందుకంటే నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా, అసలు మస్తు రోజులు అయింది కానీ చూపిస్తా. ఒకవేళ మీకు కావాలనుకుంటే మళ్ళీ ఇంకో వీడియో చేసి అంతేనా? చూపిస్తా. ఫస్ట్ అయితే అసలు మేము
ఈరోజు అయితే వీడియో మీరు చూసారు కదా, ఇప్పుడు ఇవి చూసి ఒకసారి మీకు కావాలంటే మీరు ఒకవేళ చెప్తే మేము ఇంకా స్టాక్ తెచ్చుకుంటాము. ఇంకా ఊళ్ళో కూడా అమ్ముకోవడానికి, అంటే ఈడ కూడా సెల్లింగ్ చేస్తాం కాబట్టి కొన్నే తెచ్చుకొచ్చాము ఇప్పుడైతే.
అట్లా కొన్ని తెచ్చిన. నాకు కొంచెం టెన్షన్ అయింది, మా వాడు మళ్ళీ వండుకోలేదు, నాకు అదే టెన్షన్.
వణుకుతా ఉన్నది, గొంతు వణుకుతుంది, వీటి షేక్ అవుతుంది బాగా.
వాడు వండుకుంటే కొంచెం రిలాక్స్. మాకు వాడు మెయిన్ వాడిని పట్టుకుంటూ లేక మాకు మస్తు పని ఇబ్బంది అవుతుంది, ఏం పని చేసుకోవస్తుంది అనుకోవచ్చు.
ఆడ కూర్చొని పెట్టాలి, పని చేసుకోవాలి.
అక్క మరి యూట్యూబ్ చేస్తుందా, యూట్యూబ్ నుంచి మనీ వస్తుంది అంటే నేను యూట్యూబ్ మనీ మాకు ఎంత వస్తుందని ఒక వీడియో చేస్తాను మాకు క్లియర్గా. మాకు ఒక్క అంటే ఒక్క దాంట్లో అన్నా $100 వస్తే మంచిగా ఉండు. మాకు ఈ అంటే ఈ ఛానల్ అన్ని కలిపి కూడా $100 నిండట్లేదు ఒక మంత్లో. $100 అంటే ఎంత అంటే ఒక్క డాలర్కి 80 రూపాయలు. $100 నిండితే 8,000 వస్తాయి మాకు నెల మొత్తం. యూట్యూబ్ మనీ కూడా 8,000 ఈ మధ్య రావట్లేదు. అందుకే ఇక మనసు మంచిగా లేదనమాట.
కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను టెన్షన్లో.
అందుకే టెన్షన్ ఉంది, ఏదన్నా ఒకటి చేయాలని.
సరే కానీ చేసుకుంటూ పోతుండాలి ఏదన్నా ఒకటి. ఇప్పుడు మీరు మాకు ఆల్రెడీ బిజినెస్ ఉన్నది కదా, అప్పుడైతే కిరాణా షాప్ నేను నడిపిస్తాను, ఆ వెనక షాప్ బట్టల షాపు బట్టలు కుట్టుకుంటా చీరలు అమ్మేది ఈమె చేసేది ఆ పని.
అట్లా స్కూల్కి పోయొచ్చు, ఇంకా అప్పుడు స్కూల్కి పోయొచ్చు.
ఇద్దరం చెరొక పని చేస్తున్నాం. స్కూల్కి పోయి వచ్చినాక ఇక కిందనే రెండు ఉండేది కాబట్టి రెండు మెయింటైన్ చేసుకుని మధ్యాహ్నం టైంలో, సాయంత్రం గిరాకు ఉంటే అప్పుడు ఆ టైంలో నేను వస్తాను కాబట్టి ఇద్దరు నడిపించేటోళ్ళు.
మొత్తం అట్టలు పెట్టి పంపిమనండి.
అట్టలు పెట్టిరా? అట్టలు అనిపోయినాయా? సరే తీసి చూడండి మీరు.
కొన్ని చీరలు చూపిస్తారు, చీరలు నేను కొన్ని
ఆమె టెన్షన్ పడుతుంది, కొంచెం వణుకుతుంది అని చెప్పి నేను వచ్చిన మాట్లాడడానికి.
అసలు వీడియో కనిపిస్తుందా? లైటింగ్ ఉంది, ఆ లైటింగ్ ఎక్కువ లేదు, కనిపించట్లేదు. చీర మంచిగా ఉంది, చూపిస్తున్నా అంత మామూలుగా చూపిస్తాను నేను.
ఇటు కూర్చో మరి, దగ్గర గటు కూర్చో.
అయితే చెప్పిన కొన్ని మోడల్స్ అయితే తెచ్చి అని చెప్పిన కదా, చూపిస్తాను నేను. అయితే ఒక రకం మోడల్ అయితే తెలియదు, పోయేదాన్ని బట్టి తేవాలి. ఇంతకుముందు అమ్మిన కాబట్టి కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మా ఊర్లో ఇవి పోతాయి ఏం కదా అని కొంచెం అయితే ఐడియా ఉంది. కొన్ని రకాలు అయితే ఇచ్చిన, ఒక 5-6 రకాలు తెచ్చిన, 5-6 కానీ 7-8 రకాలు తేవచ్చు ఉన్నాయి, చూపిస్తాను నేను. సన్నయి కొంచెం ఫ్యాన్సీ పట్టు కూడా తెచ్చిన, ఒక 10 రకాల దాకా తెచ్చిన చూడుర్రి.
10 రకాల.
ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు ఈ మధ్యలో కొంతమంది కో యూట్యూబర్స్ అయితే కొత్తగా బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తారు. వాళ్ళ కింద కొన్ని కామెంట్స్ ఏం చేసినంటే ఎక్కువ కాస్ట్ అమ్ముతుర్రు, ఎక్కువ కాస్ట్ అమ్ముతుర్రు అంటే ఒక్క క్లాత్లో 2-3 రకాల బట్టలు ఉంటాయి. ఫస్ట్ హై మంచి క్వాలిటీ వస్తుంది, తర్వాత నార్మల్ క్వాలిటీ వస్తుంది, తర్వాత ఇంకా నార్మల్ క్వాలిటీ వస్తుంది. నేను ఇంతకుముందు అట్లా అమ్మిన కాబట్టి తెలుసా. నేను కూడా ఇప్పుడు అట్లా 2 రకాలైతే ఇచ్చిన నేను, అంటే చూపించడానికి డిఫరెన్స్ ఏముంటుంది, సేమ్ మోడల్ ఉంటాయి, డిఫరెన్స్ ఎందుకు ఎంత తేడా ఉంది ఏం కదా అని నేను అంటే ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో చేసినప్పుడు చూపిస్తాను, ఇప్పుడు చూపిస్తాను నేను. సేమ్ మోడల్ ఇచ్చిన డిఫరెన్స్ 100 150 ఇట్లా డిఫరెంట్ ఉంటుంది. సేమ్ మోడల్ సేమ్ చీరే అట్లా ఆ రకాలను బట్టి మనము క్లాత్ని బట్టి రేట్ ఉంటుంది. ఓకే, కొన్ని చాలా సన్న చీరలు వచ్చిన, సన్న అంటే మంచిగా ఉంది, సన్న ఏం కాదు, కనిపిస్తున్నాయా? ఇవి ఇవి నేను అన్నది డిఫరెంట్ అన్నది ఇవిలానే. ఇంకో ఇది సేమ్ మోడల్ కానీ దీనికి దీనికి 120 రూపాయలు తేడా. ఇది 120 రూపాయలు ఎక్కువ, ఇది 120 రూపాయలు తక్కువ. అట్లా సేమ్ చూడండి, అన్ని ఎల్లో ఎల్లో గ్రీన్ గ్రీన్ ఉన్నాయి కదా అట్లా, కానీ కాదు దీనికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. చూపిస్తా. ఇది ఒక మోడల్, అయ్యో ప్యాకింగ్ ఎట్లా చేసి ఇగో ఇగో క్లాత్ అయితే నేను చూసుకుంటే వచ్చిన. ఇంకోటి ఏంటంటే క్లాత్ నేను లావు ఉంటా కాబట్టి సన్నగా ఉండడానికి అంటే ఎలాంటి క్లాత్ కడితే సన్నగా ఉంటుంది అలాంటి క్లాత్ తెచ్చిన నేను. ఇట్లా పెడ్స్ పెడ్స్ ఉండేటైతే తేలేదు. ఈ తర్వాత కానీ అంటే కొంచెం గట్టి క్లాత్ లేకపోతే ఎట్లుంటాయి కదా, ఆ రకాలు అయితే తేలేదు. ఆ? చూపెట్టుకుంటా పెట్టుకున్నా. అట్లా చూపిస్తా, తర్వాత అన్ని క్లియర్ చూపిస్తాను నేను. కానీ ఇప్పుడైతే కొన్ని తెచ్చిన మాల్ చూపిస్తున్నా. ఇప్పుడు అన్ని చూపాలంటే 2 గంటల టైం పడుతుంది తెలుసా. అయ్యో ఇవే డిఫరెన్స్ సేమ్ కలర్ వేసినాయి కనిపిస్తుంది అడిగి. అటు పెడుతున్నా కదా. బాగుంది క్లాత్ వాళ్ళు వేసిన. సన్న చీరలు కొన్ని ఇప్పుడు రాఖీ పౌర్ణమి కాబట్టి మా ఊర్లో కొంచెం సన్నవి కొంచెం మంచి అట్లా పోతాయి కాబట్టి తెచ్చిన. అబ్బాయి ఇవి రెండు మూడు కట్టలు అయితే వేసుకొచ్చిన, మంచిగా ఉంటాయి. కొన్ని పట్టు చీరలు కూడా తెచ్చిన.
అన్ని
అయితే నేను ఎక్కువ శాతము డార్క్ కలర్ ఉన్నాయి. ఈ మోడల్లో లైట్ కలర్లో ఒక బెండ, డార్క్ కలర్లో ఒక బెండ ఉంది. డార్క్ కలర్లో అసలు ఏ మనిషి లేవు, కట్టుకుంటూ కూడా ఏం మనుషులు మంచిగా కొట్టరు కాబట్టి ఎక్కువ శాతం నేను లైట్ కలర్ ఎంచుకుంటాను. లైట్ కలర్ మంచిగా ఉంది కదా కలర్లో, ఇక అందుకే లైట్ కలర్లో ఇచ్చిన. లేదంటే బ్లాక్, గ్రీన్, ఇట్లా గ్రీన్, ఎల్లో. నాకంటే ఎక్కువ సెలక్షన్ బాగా తెలుసు, నాకు కొంచెం కొంచెమే తెలుస్తుంది అమ్మా. ఇవన్నీ మోడల్ వేరే, అన్ని కొంచెం లైట్ కలర్ ఇచ్చిన మోడల్ అన్నీ వేరే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ ఇవన్నీ. ఇదొక మోడల్, ఇదొక మోడల్, ఇవన్నీ కొంచెం కలర్ సేమ్ కానీ మోడల్ వేరు. తర్వాత కొన్ని పట్టు చీరలు తెచ్చిన, కొన్ని అంటే కొన్ని చూపిస్తాను తర్వాత. ఇది ప్యాకింగ్ మీదే చేసినట్టు మనం అంత రోజు చూడలేదు.
కాటన్ వస్తే.
కాటన్ చేసి ఉండే కొన్ని పట్టు చీరలు, ఒక ఐదారు రకాల పట్టు చీరలు తెచ్చిన కనిపిస్తున్నాయి. చీర ఇది కూడా క్లాత్ స్మూత్ క్లాత్ వేసిన, మలుగుతుంది చూసిరా, అనిపిస్తుందా మంచిగా? అలా నాకైతే నేను బ్యాక్ కెమెరా పెట్టిన అందుకే అంటున్నా ఇట్లా. అయ్యో ఇది మూత పట్టించుకపోయింది. ఒక్క రకం తెస్తే బాగుండు, మళ్ళీ చాలా రోజులు అవుతుంది తేక. కాబట్టి తెచ్చినప్పుడు అన్ని రకాలు ఉంటేనే ఏదన్నా ఒక రకంగా ఉంటారు, ఒకటి అని కాదు కానీ అట్లా.
క్లాత్ మాత్రం మెత్తది తెచ్చిన నేను, ఎందుకంటే బర్స్ బర్స్ ఉన్నా లేదంటే కుచ్చుకుంటే నాకే నచ్చది. నేను అసలు గట్ట ఉన్నాయి నా పెళ్లి చేసి, నా పెళ్ళప్పటి ఉన్నాయి, మా పెళ్ళప్పటి అవి అసలు నేను కట్టనే కట్ట. ఒక ఐదారు చీరలు అయితే అట్లే ఉన్నాయి. పెళ్ళప్పుడు కట్టినట్టు మళ్ళీ ఇంతవరకు కూడా కట్టలేదు. అట్లా చీరలు ఇవి సిల్క్ సిల్వర్ దానికి ఇప్పుడు ఇల్లు కూడా ఫ్యాషన్గా చాలా మంది ఏంటంటే వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు మళ్ళా వచ్చే పండుగ దసరా అట్లా. అనిపిస్తుందా? కొన్ని పట్టు చీరలు తెచ్చి క్లాత్ మాత్రం అన్ని మెత్తడి మీకు. కంటే రేట్స్ కొంచెం వేరు వేరు అన్ని రకాలలో ఒక రెండు మూడు రకాలు తెచ్చిన పట్టు చీరలు అయితే ఎక్కువ తక్కువ తెలియను, కొన్ని తెచ్చిన రేట్లు కొన్నిటి ఒక ధర, కొన్నిటి ఒక ధర. నేను ఒకవేళ మీకు ఇవి కావాలనుకుంటే ఎట్లా అంటే ఏంటి ఏమంటారు, ఫుల్ వీడియో చేస్తాను నేను. ఇప్పుడు అన్నీ ఏం చూపించలేదు, మామూలుగా కొన్ని చూపించిన కాబట్టి. ఇంకోటి ఏంటంటే మగ్గం వర్క్ బ్లౌజ్ తెచ్చిన, అడిగితే మగ్గం వర్క్ బ్లౌజ్ ఒక 6 పీసులు తెచ్చిన. దీని కాస్ట్ ఎంత ఏం కథ అనేది నేను నెక్స్ట్ వీడియోలో వేస్తే, ఒకవేళ కావాలనుకుంటే ఇవి కూడా ఆర్డర్ అంటే ఆర్డర్ చేయగలుగుతాం. ఇట్లా ఒకటి చూపించన్న, ఇవన్నీ సేమ్ రేటు. ఇది ఒక్కటి ఒకటి రేటు.
ఓకే కదా?
ఇప్పుడు చూపించాను ఒకటి. ఇవైతే నాకు మ్యాచింగ్ తెచ్చుకున్న కొన్ని నేను. కనిపిస్తున్నాయా నాకైతే? ఇవి హైన్స్, హైన్స్. ఇది నెక్, ఇది నెక్ అంటే గిట్ల వస్తాను, కనిపిస్తుంది ఇప్పుడు నెక్.
నీ ముఖం కాడికే వస్తుంది కెమెరా అంతే. నీ ముఖం ఏమన్నా అదే నీ ముఖం
ఆహా, ఇప్పుడు నెక్ నా ముఖం గిన్నె ఉంది.
అదే కనబడుతుంది.
ఇక నెక్, ఇది ఫ్రంట్, ఇవి హ్యాండ్స్. కొన్ని తెచ్చిన ఒక 6 పీసులు తెచ్చిన, ఎక్కువ తక్కువ తెలియను. ఎందుకంటే మళ్ళీ ఇంకోటి అంటే ఇవన్నీ నేను నాకు మ్యాచింగ్ అయితే తెచ్చుకున్నా ఎక్కువ శాతం. మినిమం దీని కాస్ట్ ఎంత ఉంటుందో మీరు ఒకసారి కామెంట్ చేయరు. మగ్గ వరకు ఇది ఒకటి చూపిస్తా.
కనిపిస్తున్నాయి బావా అలా? ఇదేమో బ్యాక్, ఇది ఫ్రంట్. నేను చూసిన మరి అసలు బ్లౌజ్ అంటే నాకు కటింగ్ వచ్చు కాబట్టి ఇలా బ్లౌజ్ అంటే వెళ్తుందా లేదా అని చూసిన, బ్లౌజ్ అయితే వెళ్తుంది కాబట్టి అందుకే తెచ్చిన నేను. బ్లౌజు ఇలా మరి కట్ చేస్తే వెళ్తుందా వెళ్ళదా, సైజు కరెక్ట్ ఉందా లేదా అంటే చూసినామంట. మామూలుగా మెజర్మెంట్ చేసిన నా సైజుని బట్టి చూసిన వస్తుంది, బ్లౌజ్ వెళ్తుందా లేదా డౌట్ రావచ్చు. ఇక బ్యాక్ పార్ట్ ఇట్లా, బ్యాక్ పార్ట్ ఇట్లా పోతే ఇక ఫ్రంట్ ఇట్లా వస్తుంది. కొంచెం అతుకులు పడుతుంది కావచ్చు అంతే, అంతకన్నా ఎక్కువ ఏమి ఉండదు అంతే. గిట్ల ఉంటుంది. ఇట్లా మామూలుగా ఇట్లా మెజర్మెంట్ వేస్తాను నేను. ఇట్లా బ్యాక్ అయితే గిట్ల వస్తుంది ఇట్లా. ఇక చేతులు అయితే కొంచెం కొంచెం చేతులలో పడితే ఒక్క సైడ్ పడుతుంది అంతే, కొంచెం అంతే, ఎక్కువ ఏం పడదు. లావు ఉన్న వాళ్ళకైతే కొంచెం సంకపరకలు పడుతుంది. ఇవి నేను తెచ్చిన బట్టలు, ఇవి మేము తెచ్చినాయి. ఓకే, ఇక నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తర్వాత ఇస్తాము ఏమన్నా ఏం కథ అంటే. ఇక చూడాలి, ఇంకా కింద కడగలే, కింద కడగాలి, అంత రచ్చ రచ్చ ఉంది, దానికి కింద పోవాలంటే భయం అవుతుంది నాకైతే. మొన్న బలవంతంగా ఒక రోజు పోయి అయితే మొత్తం క్లీన్ చేసి వచ్చినాం, కానీ ఇప్పుడైతే ఇంకేం క్లీన్ చేయలేదు, చేయాలి. మా చిన్నోనితోని అవుతలేదు మాకు అట్లా.